అన్నదాతలకు అక్కరికొచ్చే వాన అసలైన వాన, ఆఫీస్కు పోయే ముందు కొట్టే వాన అర్థం లేని వాన, బడికి పోయే ముందు కొట్టే వాన బద్మాష వాన, ఇంటికి పోయేటప్పుడు కొట్టే వాన ఇగిరం తప్పిన వాన, ఈడవకుంట కొట్టే వాన ఇచ్చంత్రమైన వాన. ఏంది మంజుల ఎన్నళ్ళేంది వానల మీద కొత్తగా కవితలు చెప్పబడితివి అని అనుకోకుర్రి. గీ వానలు జయంగా జనం తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఇక చూడుర్రి. రెండొద్దుల సంధి పడుతున్న కుండపోత వానలకు ఆదిలాబాద్ అదిరిపడ్డది. వరంగల్ వణికింది, ములుగు జిల్లా తడిసి ముద్దయింది, ఖమ్మం కలదప్పింది, హైదరాబాద్ హడలిపోయింది. గిట్ల ఒక్క తానా అని కాదు, రాష్ట్రమంతా సర్షిగొట్టింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలా ఓ గర్భిణిని దవాఖానాకు తీసుకుపోతానికి గీ తీర్ల అవస్థలు పడ్డరు ఇంటోళ్ళు. అల్లిగూడెంలోండే కృష్ణవేణి అనే అక్కకు నొప్పులొస్తుంటే దవాఖానాకు దోలుకపోయే తోవలేక మోకాళ్ల లోతు వాగుల ఊరు దాటిర్రు. ఇదే జిల్లా వెంకటాపురం మండలం విఆర్కే పురము, గొల్లగూడెము, వీరాపురం ఊర్లను వరద ముంచింది. దీంతోని ఇంట్లున్న సరుకు సామాన్లు దినం అక్కడికొచ్చే వస్తువులన్నీ నానిపోయినాయి. ఇక అధికారులు వచ్చుడు ఆలస్యం అవుతుందనుకున్న ఊరోళ్ళు బకెట్లు అందుకొని ఇంట్లో చేరిన నీళ్లను ఎత్తిపోసుకుంటుర్రు. రాళ్ల వాగు బ్రిడ్జి పాతవడ్డ ముచ్చట ఎరికయ్యి కలెక్టర్ దివాకర్ సారు ఊరుకొచ్చిండు. అప్పటికే పక్కపొంటి మట్టి తోవేస్తే అది పురాగా కొట్టుకుపోయింది. దీంతోని కొత్త తోవ ఎట్లయాలనో చూసిపోయిండు. అటు ఆదిలాబాద్లా దిండావాగు పొంగుడు పొంగుతుంటే అటు ఇటు వచ్చుడు పోవుడు బంద్ అయింది. వికారాబాద్ జిల్లా తాండూర్లా వాన దెబ్బకు పట్నం సగం మునిగింది. ఇండ్లు మునిగి సామానంతా సకలం తడిచింది. ఇక కరీంనగర్ కథ శపవశమే లేదు. దంచుడు దంచితే కాలనీలన్నీ పడవలేసుకొని తిరిగేటట్లయినాయి. మురికి కాలువలు సాఫ్గా లేక ఎక్కడి వరద అక్కడనే ఆగి చెరువులైనాయి. ఇక పట్నం ముచ్చటకొస్తే ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిల్వకుండా అధికారులు అన్ని తీర్లా జాగ్రత్తలు తీసుకుంటుర్రు, మొన్నటి లెక్క కావద్దని. గిట్ల ఒక్కతానా అని కాదు, రాష్ట్రమంతటా వానలు జయంగా వాగులు వంకలు పొంగుడే కాకుండా జలపాతాలు కూడా జోరుగా దుంకుతున్నాయి. అయితే అసలే వానాకాలం, మురికి నీళ్లు వరద నీళ్లు ఏడవడితే ఆడుంటే అడ్డదాకుల రోగాలు వస్తాయి. జర్ర అధికారులు ఇప్పటికన్నా సోయికొచ్చి గీ సాఫ్ సఫాయి పనులు చేపియుర్రి. అట్లనే సూది మందులు కూడా ఇయ్యమని అడుగుతుర్రు జనాలు.